శ్రీ మహాగణపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు అందరూ కుంభమేళ కుంభమేళ మహాకుంభమేళ అనుకుంటూ చాలా ఉత్సాహంగా ఉత్సుకతో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. చాలా హర్షణీయం, సంతోషం. ఎందుకంటే హిందూ ధర్మం నిలబడాలంటే ఇలాంటివి జరుగుతూ ఉండాలి. వాటికి మన హిందువుల సపోర్ట్ ఏ విధంగా ఉంది అనేది ప్రపంచ దేశాలకు కూడా తెలుస్తుందన్నమాట. వీళ్ళ విధానం ఏమిటి, వీళ్ళ పద్ధతి ఏంటి, వీళ్ళ ధర్మాలు ఏంటి, వీళ్ళల్లో ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి. సరే, మనం అంటే సాధారణ జనాలం పట్టణాల్లో, పల్లెల్లో, సిటీల్లో నివసిస్తున్నాము. వెళ్తాము, ఏదో సంకల్పం చెప్పుకుంటాము, మూడు మునకలేస్తాము, వచ్చేస్తాము. కానీ అక్కడికి రకరకాల వాళ్ళు వస్తున్నారు. ఎన్ని రకాల వాళ్ళు వస్తున్నారు? సాధువులు, నాగసాధువులు, సంతులు, సన్యాసులు, యతులు, జటులు, ముండులు, ఇలా రకరకాల దండిలు, మళ్ళీ పీఠాధిపతులు, రకరకాల వాళ్ళు వస్తున్నారనమాట. ఎందుకని ఇంతమంది ఎందుకు వస్తున్నారు? అసలు ఎందుకు చేయాలి కుంభమేళ స్నానం? మనం ఇంట్లో రోజు చేస్తూనే ఉన్నాం కదండి స్నానం, అక్కడే ఎందుకు చేయాలి? ఆ విశిష్టత ఏమిటి అంటే, సరే ఏవో చెప్తారు, అమృత బిందులు పడ్డాయి, ఆ గ్రహస్థితులకు అనుకూలంగా జరుగుతుందని. అయితే ఈ ఈ కుంభమేళాకు ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? ప్రయాగరాజ క్షేత్రంలో ఉన్న విశిష్టత ఏమిటి అంటే, పన్నెండు పన్నెండులు అవ్వాలి. పన్నెండు పన్నెండు కుంభమేళాలు అయితే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు. దాన్ని మహాకుంభమేళ అంటారు. పన్నెండు కుంభమేళాలు అయిన తర్వాత, అంటే పుష్కరాలు అనుకోండి, పుష్కరాలు పన్నెండు పుష్కరాలు అయిన తర్వాత ఒక మహాకుంభమేళ వస్తుందన్నమాట. ఇది దాని యొక్క ప్రత్యేకమైన విశిష్టత ఇది. అది కాకుండా ఇప్పుడు షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమిగా ఏర్పడుతున్నాయి. ఈ లెక్కలన్నీ కూడా వాళ్ళు ఎక్కడి నుంచి కట్టుకుంటున్నారు? వాళ్ళు గుహల్లో ఉండి, అడవుల్లో ఉండి, కొండలపైన ఉండి, ఎక్కడ ప్రజలు లేని నిర్జన ప్రదేశాల్లో ఉండి వాళ్ళు గ్రహగతులు లెక్క కట్టుకుని వాళ్ళు ఈ సమయానికి ఇక్కడికి వస్తున్నారు. అది చాలా చిత్రమైనదని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఎందుకంటే మనకి మీడియా ద్వారా కానీ, పంచాంగ ద్వారా కానీ, మన పెద్దల ద్వారా, గురువు ద్వారా మనం తెలుసుకున్నప్పుడు మనం వెళ్తాం. కానీ వాళ్ళకి అవేవీ లేవు, సాధనాలు ఏవీ లేవు. అసలు బట్టలే అక్కర్లేదంటుంటే వాళ్ళకి సాధనాలతో వాళ్ళకి అవసరం ఏముంది చెప్పండి అసలు. అంత విశిష్టమైనటువంటిది ఇది. ఇది మనం చాలా గుర్తుంచుకోవాల్సింది. అందులో అమృత బిందువులు పడ్డాయి క్షీరసాగర మథనంలో. ఆ రాక్షసులకి దేవతలకి మోహిని అవతారం ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి అమృతాన్ని పంచేటప్పుడు కొన్ని చుక్కలు పడ్డాయి. ప్రయాగ క్షేత్రంలో కూడా పడ్డాయి, ఉజ్జయిని క్షిప్రా నదిలో కూడా పడ్డాయి, హరిద్వార్లో కూడా పడ్డాయి.
అయితే ఈ పడేటప్పుడు ఏమైందంటే అవి ఆ నీళ్ళని అమృతత్వాన్ని నీరు కూడా పొందింది, అక్కడున్న వాతావరణం నీరు కూడా పొందింది. ఇదే కాకుండా ప్రయాగరాజ క్షేత్రంలో చతుర్ముఖ బ్రహ్మ నూరు యాగాలు ఒకసారి వెయ్యి యాగాలు అక్కడ చేశాడనమాట. ఆ విధంగా యజ్ఞాలు జరిగిన తర్వాత అక్కడ అది ఆ క్షేత్రం కూడా విపరీతమైన పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుందన్నమాట. అందుకే దానికి తీర్థరాజము అని పేరు. గంగా, యమున, సరస్వతి మూడు కూడా కలుస్తాయి అందులో. మనం చేయటం వల్ల మనకేంటి లాభం? సరే, వాళ్ళు సాధువులు సంతులు అదే మార్గంలో ఉన్నారు, ధర్మనిష్టాపరులో ఉన్నారు, ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉన్నారు, భగవత్ సాక్షాత్కారం కోసం వాళ్ళు తప్పించిపోతున్నారు అని వాళ్ళు వెళ్ళారు. ఓకే, మనం మరి మనం సంసారులం కదా, ఉద్యోగమో సద్యోగమో చేసుకుంటాము, పట్టణాల్లో ఉంటాము, మన జీవన విధానం వేరు, వాళ్ళ జీవన విధానం వేరు. కానీ మనం కూడా ఎందుకు వెళ్తున్నాం? యాభై వేల ట్రైన్స్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది దీనికోసం. అంటే ఇది ఏ దిశగా ప్రయాణిస్తోంది ఈ ఉత్సవం అనేది మనం ఒక్కసారి మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. ఎందుకుని అంటే దీనివల్ల సరే పాపాలు పోతాయా ఉంటాయా అనేది మనకి తెలీదు, కర్మలు మన వెంబడిస్తాయా అక్కడితో ఆగిపోతాయా అనేది కూడా మనకి విషయం తెలీదు. కానీ మానసిక శుద్ధి అనేది ఏర్పడుతుంది, రుజువర్తన అనేది ఏర్పడుతుంది. దీంట్లో మానసిక శుద్ధి చాలా ఇంపార్టెంట్. చిత్తశుద్ధి అంటారు. ఇది చాలా కష్టం సాధన చేయాలంటే. ఇట్లా మన కుటుంబ వ్యవస్థలో ఉన్నప్పుడు, సంసారికంగా ఉన్నప్పుడు, పట్టణాల్లో సిటీలో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మానసిక శుద్ధి పొందటం అనేది చాలా కష్టం. డొక్క శుద్ధి, వాక్శుద్ధి, మానసిక శుద్ధి, ఈ మూడు శుద్ధులు కూడా మనకి లభించడం చాలా దుర్లభం. మంత్రశుద్ధి కావాలంటే ఎన్ని లక్షల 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 జపం చేయాల్సి వస్తుంది చెప్పండి. ఒక మంత్రాన్ని గురు ద్వారా తీసుకోవటం, దాన్ని లక్షల లక్షలుగా మళ్ళీ మనం మననం చేయటం, మనతాత్రిత మన మననాతీతి మంత్రం అనమాట. మననం చేయగా చేయగా మంత్ర సిద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడు సిద్ధి కలుగుతుంది అది అంటే, మన శరీరం మీద ఎన్ని రోమగ్రంథులు ఉన్నాయో, ఎన్ని రో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్నిసార్లు చేయగలిగితే మనిషి ఆ మంత్రం సిద్ధిస్తుందని అర్థం అనమాట. కానీ మన జీవితకాలం సరిపోతుందా? ఎందుకంటే మన ఊహ తెలిసి మనం తెలుసుకుని మంత్రదీక్ష తీసుకుని సాధన చేసేసరికి మన మూడొంతుల జీవితం లేదా సగం జీవితం అయిపోతుంది అప్పటికే. కానీ ఇలాంటప్పుడు ఈ సిచ్యువేషన్స్లో ఈ గ్రహకూటమి విధానం కానీ ఆ యొక్క ప్రయాగ రాజ తీర్థక్షేత్రం అవటం వల్ల కొన్ని లక్షల యాగాలు క్రతువులు జపం అక్కడ జపించినందువల్ల మనం అక్కడికి వెళ్ళి చేసినప్పుడు మన మంత్రం కూడా సిద్ధి పొందడానికి అవకాశం ఉంటుంది, మంత్రసిద్ధి కలుగుతుంది. సత్యాన్ని పలకడం అలవాటు చేసుకుంటే వాక్శుద్ధి కలుగుతుంది. ఏ ఆహారం తినాలి ఏది తినకూడదు అనేది కనుక తెలుసుకున్నట్టయితే డొక్క శుద్ధి కూడా ఏర్పడుతుంది.
ప్రత్యేకించి ఈ ఈ కుంభమేళ మహాకుంభమేళ స్నానం చేయటం వల్ల మానసిక శుచి ఏర్పడుతుంది, మన మనస్సిద్ధి ఏర్పడుతుంది, మనసు శుచిగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కోపతాపాలకి, ఆవేశాలకి, ప్రలోభాలకి, ఆశకి, దురాశలకి లోను కాకుండా ఉంటుంది. ఎదుటి వాళ్ళ పట్ల హాని చేయటానికి ఇవన్నీ కూడా మనకి అవి తొలగిపోతాయి అన్నమాట. అవన్నీ కూడా ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు నిజం తెలిసిపోతుంది, అరే ఏది శాశ్వతం కాదు ఇక్కడ. అందుకే కదండి ఆ సాధువులందరూ విభూతి తప్ప ఇంకేం అక్కలు మాకు పోండి అంటారు అంతే. విభూతి వేసుకుంటారు, రుద్రాక్ష వేసుకుంటారు, అన్నం అక్కల బట్టలు అక్కలని చెప్పి పరిగెత్తూ ఉంటారు. మన మొదటి రోజు చూసాం ఆ సాధువులు ఎంత ఉత్సాహంగా పరిగెడుతున్నారంటే స్నానం కోసం నది వైపు ఒక పసిపిల్లాడు, తప్పిపోయిన పసిపిల్లాడు తల్లి వైపు ఏ విధంగా పరిగెడతాడో అంత ఉత్సాహంగా పరిగెట్టుకుంటూ వస్తున్నారు వాళ్ళంతా. అంటే వాళ్ళు ఏం ఎనర్జెటిక్గా ఉన్నారు చెప్పండి, వాళ్ళు ఏం తింటున్నారు, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి అనేది మనకి ఊహాతీతమైనది, ఎవరు ఊహించలేనిది, ఎవరి ఊహకి కూడా అందదు అది. ఒక మహానుభావుడు ఉన్నాడు, ఇప్పుడు ఎనభై ఏళ్ళు అతనికి అక్కడ కుంభమేళాలోనే. కూరగాయలు తప్ప ఏమీ తింటలే, గత పదహారు పదిహేడు ఏళ్ళ బట్టి పచ్చి కూరలే తింటాడు, కూరలు పళ్ళు అంతే. వండినదేది కూడా తినడు, వండిన ఆహారాన్ని తినడు, పచ్చివి మాత్రమే తింటాడు, పండు ఫలాలు లేదా ఆకులు ఇలా. ఫుల్ హెల్తీగా స్టామినాగా మంచి ఎనర్జెటిక్గా ఉన్నారు, మనకన్నా కూడా ఇంకా ఎనర్జెటిక్గా యంగ్గా కూడా ఉన్నాడు. మరి ఏం చేస్తారు మీరు? మాకు అన్నీ ఆయనే, సర్వస్వం పరమేశ్వరుడే మాకు, పరమేశ్వరుడు తప్ప ఇంకేం అక్కర్లేదు. మరి ఒక సన్యాసి, ఒక సాధువు, ఒక నాగసాధువుగా మారాలంటే చాలా ప్రక్రియలు ఉంటాయి. అందులో ఏంటంటే ముందు వాళ్ళు పిండ ప్రదానం, ఆత్మపిండ ప్రదానం చేసుకుంటారు. కానీ మనకది చాలా మహాదోషం. ఆత్మపిండం పెట్టుకోవటం అనేది ఆత్మహత్యతో సమానం అని చెప్తుంది మనకి శాస్త్రం. కానీ వాళ్ళ శాస్త్రాలు దానికి భిన్నంగా ఉన్నాయి. ఏంటి, అంత క్రిందటి నిమిషం వరకు ఉన్నటువంటి ఏదైతే ఉందో జన్మ నాకు సంబంధం లేనిది అది. అప్పుడు నేను మరణించి ఇప్పుడు మళ్ళీ కొత్తగా పుట్టాను అనే భావంతో అనమాట. ఈ జన్మ ఇదంతా కూడా పరమేశ్వరార్పణం. నేను చేసే ప్రతి వాక్కు, ప్రతి నడక, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి నిమిషము, ప్రతి సెకను కూడా పరమేశ్వరుడికే అంకితము. అక్కడ అమ్మ అమ్మ కానీ, నాన్న కానీ, బంధుత్వాలు కానీ, సంతానం కానీ, ఉద్యోగాలు, సద్యోగాలు, డబ్బులు, బంగారం, ఆస్తులు అన్నీ వదిలేయాల్సిందే. ఏం అవసరం లేదు, సంబంధమే లేదు. బతికుండంగానే వాళ్ళు మరణించామన్న ఉద్దేశంతో శ్మశానాల్లోనే ఉంటారు. అందుకే కారణం శ్మశానాలు, గుహలు, కొండలు, చెట్లు, పుట్టలు వీళ్ళు పట్టుకునే ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఏం కాదు, ఎందుకని పరమేశ్వరుని వాళ్ళు నమ్మారు కాబట్టి ఆ శివపరమాత్మ ఎప్పుడు వాళ్ళని సంరక్షిస్తూనే ఉంటాడు. మరి మీకు ఇల్లు వాకిళ్ళు ఎక్కడున్నాయి, ఎక్కడుంటున్నారు వాళ్ళు అంటే, మాకు ఇంత పెద్ద ఆకాశం పైన టాప్ ఉంది, ఆ టాప్ కింద మేము ఉన్నాం. అంటే మాకు ఆశమే ఆకాశమే మాకు ఇల్లు, ఆకాశంలో మే కింద మేము ఉంటాం. భూదేవి మా తల్లి, దేశమాత మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది. మా మా తండ్రి పరమేశ్వరుడు మమ్మల్ని ఎప్పుడు హక్కును చేర్చుకుని జాగ్రత్తగా కాపాడుతూ ఉండ ఉంటాడు అనేటువంటి ఒక విశ్వాసం, అపారమైనటువంటి విశ్వాసం, భగవంతుడి పట్ల విశ్వాసం.
దేశం మీద విశ్వాసం ఉందా నీకు, భగవంతుడి మీద కూడా విశ్వాసం కలుగుతుంది ఆటోమేటిక్గా. ఎంతమంది ఎన్ని విమర్శించినా, ఎన్ని హేతువాదులు ఎంత ఎక్కిరించినా, ఏం చేసినా కూడా ఎవరూ జనాలు ఆగట్లేదు, వెళ్తున్నారు, చేస్తున్నారు, వస్తున్నారు. లేకపోతే యాభై వేల ట్రైన్లు వేయటం అంటే సామాన్యం అండి? దగ్గర దగ్గర ఒక యాభై కోట్ల జనాభా స్నానాలు, ఈ పుణ్యస్నానాలు చేస్తారు ఈ శివరాత్రి లోపు. అది అంచనా. రోజు కోటిన్నర రెండు కోట్లు అలా చేస్తున్నారు. మొన్న మూడు కోట్లే ఒక్కరోజే స్టార్టింగ్ రోజు. మేము వెళ్ళాము అక్కడ, చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే ఎక్కడికక్కడ ఘాట్లు డివైడ్ చేశారు, ఎక్కడికక్కడ డిస్టెన్స్ పెట్టేశారు. అంటే ఒకే చోట గ్యాదర్ కాకుండా అనమాట. అడ్మినిస్ట్రేషన్, యోగి అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. వెళ్తే కానీ మనకి తెలియదు అక్కడ, ఎందుకంటే తింటే కానీ రుచి తెలియదు కదా. దూరపు కొండలు నులుపు, ఇక్కడి నుంచి చూసి మనం ఏవో ఊహించుకుంటూ ఉంటాం. మొన్న ఒక అగ్ని ప్రమాదం జరిగింది అక్కడ, అది ప్రమాదవశాత్తు ఆ సిలిండర్ లీక్ అయి జరిగింది తప్ప అది ఇంకోటేం కాదు అని అంటున్నారు. కానీ ఏమైనా కుట్రకోణం ఉందేమో వాళ్ళు వాళ్ళు పరిశోధన చేసి వాళ్ళు తెలుసుకుంటారు. కానీ అటువంటివైతే ఏమీ లేవు. యాభై వేల మంది పోలీసులు అక్కడ రక్షణలా ఉన్నారు. డ్రోన్స్ ఉన్నాయి, వాటర్ డ్రోన్స్ ఉన్నాయి, పైన కూడా డ్రోన్స్ తిరుగుతున్నాయి. అతను ఆ వీడియో తీస్తున్నాయి కంప్లీట్గా అవి. వాటర్ డ్రోన్స్ కూడా ఉన్నాయి, వాటర్లోంచి ఏమన్నా మనకి టెర్రరిజం ఏమన్నా వస్తుందేమో ఆ కోణంలో కూడా. అలాగే మన సాధువులు ఎవరో కూడా దొంగ వేషం వేసుకొచ్చి దొరికిపోయారు, పట్టేసుకున్నారు వాళ్ళని, జైల్లో పడేశారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటూ మనకేం కావాలి, మన ఉన్నతికి ఏం కావాలి, మనకే విధంగా సద్గతి లభిస్తుంది, మన ఆత్మోద్ధరణ ఏ విధంగా జరుగుతుంది అనే దానికోసం ఆ కోణంలో కూడా ఆలోచించుకుని అప్పుడు ఆ ప్రయాగరాజ క్షేత్రంలో స్నానం చేసే ప్రయత్నం చేయండి. కనీసం ఒక మూడు మునకలు వేసినా కూడా చాలు. మీకు మీకు మంత్రోపదేశం ఉంటే ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయండి. లేదు శివ శివ రామ రామ కృష్ణ కృష్ణ ఏదో ఒకటండి. ఏది చేసినా సరే మీరు ఒకటి ఒకసారి చేసినట్టయితే ఒక కోటి పర్యాయాలు మీరు పారాయణ చేసినంత ఫలం లభిస్తుందన్నమాట మీకు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మన ఐక్యత, మన ఉన్నతి, భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క ఐకమత్యం, పరిపాలనా విధానం, ఇవన్నీ కూడా ఇంత ఉత్సవం మళ్ళా ఎప్పుడు చేస్తారనేది ఆప్షనే. ఎందుకంటే మనం ఎంతకాలం జీవిస్తాం చెప్పండి. ఇప్పుడు యాభై అరవై దాటిన వాళ్ళందరూ తప్పకుండా వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళా వచ్చే పుష్కర స్నానం, మళ్ళా వచ్చే కుంభమేళాలకు వీళ్ళు ఉంటారో ఉండరో చెప్పడం కష్టం. ఎందుకంటే యాభైలో ఉన్న శక్తి అరవైలో ఉండదు, అరవైలో ఉన్న శక్తి డెబ్భైలో ఉండదు, డెబ్భై ఏళ్ల వాళ్ళకి ఎనభైలో ఉండదు. ఇది గుర్తుపెట్టుకుని తప్పకుండా ప్రతి ఒక్కరూ వెళ్ళి మన హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని చక్కగా మన శక్తిని, మన ఇది తపోబలాన్ని ప్రపంచానికి మనం తెలియచేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎంత ఉత్కృష్టతో ఎంత బాధపడుతోంది ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి హైందవం, ఎంత బాధ క్షోభిస్తోందో అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనికి హిందూ ధర్మంలో భాగంగా, హిందూ ధర్మంలో ప్రచారంగా దీనికోసమే ఖచ్చితంగా వెళ్ళి కనీసం మూడు మునకలు వేసి రావాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. జై హింద్, మేరా భారత్ మహాన్.